హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బ్రహ్మాండంగా ఉన్నానండి. సంక్రాంతి సందర్భంగా అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. మా గ్రామంలో లేడీస్ అందరూ కూడా చూడండి, 11, 12 దాకా కూడా ఉండి ముగ్గులు వేస్తున్నారు. వాళ్ళు ఏ ముగ్గులు వేసారని చెప్పేసి ఒక వీడియో పెట్టాను. మళ్ళీ కూడా వాళ్ళతో బాయ్ చెప్పించి మీకు ముగ్గులు వేసే ప్రోగ్రాం చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. అందరూ కూడా అందరికీ కూడా బాయ్ చెప్పండి అమ్మా.
భోగి శుభాకాంక్షలు.
ముగ్గులు చూడండి ఫ్రెండ్స్, ఎంత కష్టపడి 12, 1 గంట దాకా కూడా ఉండి ఇట్లా ఆడవాళ్ళు ముగ్గులు వేస్తున్నారు. మీ గ్రామం కూడా ఇలానే ముగ్గులు వేస్తున్నారు మహిళలు ఉంటే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వీళ్ళందరూ కూడా నైట్ మొత్తం కష్టపడి పండుగ సందర్భంగా ముగ్గులు వేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఆంటీ, ఇటు చూడు, ఇందాక కూడా సరిగ్గా పడలేదు నువ్వు. ఓకే, వాడు బ్రహ్మాండంగా పడ్డాడు. మీ గ్రామంలో కూడా ఇలా లేడీస్ రేత్రి ఉండి ముగ్గులు వేస్తే కనుక ముగ్గులు బాగా వేస్తున్నారా లేదనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. Bye friends.
అందరూ నుంచుందాం, పట్టండి ఒకసారి.
లైన్గా నుంచోండి.
ఓకే,
బాగానే వస్తుంది.
అందరికీ బాయ్ చెప్పండి ఒకసారి.